Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు రాంబొలక పండ్లతో పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసి ఎలా చేయాలో చూపిస్తాను. పుల్ల పుల్లగా నార్మల్ టమాటా కంటే రాంబొలక పండ్లతో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను.
60 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక 30 మిర్చి వేసుకున్నాను. కొంచెం రాంబొలక పండ్లు పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కారంగా ఉండాలి కాబట్టి మిర్చి నేను 30 వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మిరపకాయలు కారము తక్కువ అయితే మళ్ళీ ఇంకా బాగా పులుపు అయిపోద్ది పచ్చడి. అందుకనే నేను మిర్చి 30 తీసుకున్నా. కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళు మాత్రము తగ్గించుకోండి. మేము కారం తింటాం కాబట్టి 30 మిర్చి వేసుకున్నా. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మిర్చి, పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా వైట్ వైట్ కలర్గా ఇట్లా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇగో రామ్మూలక పండ్లు, వీటిని ఇంగ్లీష్లో చెర్రీ టమాటో అంటారు. ఇవి ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది మా చెట్టుకి కాసిన బాపతియే, మందు లేని కాయ, న్యాచురల్గా హెల్దీ ఫుడ్. నేను ఇది షార్ట్ వీడియో కూడా పెట్టిన ఫ్రెండ్స్, మా చెట్టు చూపించుకుంటా. చూడని వాళ్ళు చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది నేను హాఫ్ కేజీకి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే హాఫ్ కేజీకి ఒక అర్ధ పావు ఎక్కువ ఉన్నాయి టమాటా, 125 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి హాఫ్ కేజీ కంటే. అందుకే నేను 30 మిర్చి తీసుకున్నా. కరెక్ట్ హాఫ్ కేజీ తీసుకునే వాళ్ళు మాత్రము ఒక 20 మిర్చి తీసుకోండి ఫ్రెండ్స్, సరిపో. మేమైతే ఇట్లా డైరెక్ట్ టమాటా వేసుకుంటాము. ఇవి కట్ చేసి వేసుకుంటారేమో మీ, లేకపోతే ఈ విధంగానే వేసుకుంటారా, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా వేసుకుంటానా నేను. కొత్తిమీర టమాటా పచ్చడి, ఇప్పుడు నార్మల్ టమాటా కొత్తిమీర టమాటా పచ్చడి కంటే రామొలక పండ్లు కొత్తిమీర పచ్చడి భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మా ఫ్రెండు, అంటే మాకు మా ఇంటి దగ్గర మాకు ఒక ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్ వేసింది, చాలా టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. నేను కూడా ఈ విధంగా ట్రై చేద్దామని ఆమె దగ్గర తెలుసుకొని చేస్తానా. నేను టేస్ట్ చేశాను కాబట్టి బాగున్నది కాబట్టి నేను మళ్ళీ చేసి వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి ఫార్వర్డ్ అవుద్ది, ఎక్కువ మందికి వెళ్ళిపోద్ది అనమాట. కాబట్టి మీరు కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము దీన్ని క్యాప్ పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం టమాటాని. ఫ్రెండ్స్, ఒకసారి టమాటా ఉడికిందో లేదో చూసుకుందాం.
పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు పచ్చడి చల్లారించుకున్నాక మిక్సీ పట్టుకుందాం. అందులో ఏమేమి వేయాలో చూపిస్తా తర్వాత. ఫ్రెండ్స్, ఇగో మిర్చి ఇందులో వేసుకొని ఒక 15 వెల్లుల్లిపాయలు, ఒక 1 స్పూన్ జీరా, ఒక 2 స్పూన్స్ సాల్ట్. సరిపోకపోతే తర్వాత వేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే 2 స్పూన్స్ వేసిన అందాక. వీటిని చక్కగా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా ఉంది. ఒక 1 స్పూన్ సాల్ట్ ఎక్స్ట్రా పడ్డది. కారం గిట్ల అంతా సరిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.